Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను దోస ఆవకాయ చేయబోతున్నాను. దోస ఆవకాయ అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది దోస ఆవకాయ. చా పెళ్ళిళ్ళల్లో అలా చేస్తారు కదా. సో నేనైతే ఇప్పుడు ఆ దోస ఆవకాయ అయితే చేయబోతున్నాను. దానికోసం నేను రెండు దోసకాయలు, దేశవాళీ దోసకాయలు, నాటు దోసకాయలు అంటారు కదా, అవి తీసుకున్నాను. సో చూడండి, రెండు దేశవాళీ దోసకాయలు అయితే కడిగి నేను ఇక్కడ పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా నేను ఇప్పుడు కట్ చేసుకుంటాను. దోసకాయలు సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇది చేదు తీపి చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి దోసకాయ చేదు ఉన్నా కూడా ఇప్పుడు మీరు కూరలో కానీ పప్పులో కానీ కట్ చేసినప్పుడు దోసకాయ చేదు ఉంటే పడేయకుండా ఇలా కట్ చేసుకొని దోస ఆవకాయ చేసుకోవచ్చు అనమాట. ఆవు పిండి వేసి దోస ఆవకాయ పెట్టుకోవచ్చు. చేదున్నా కూడా పర్లేదన్నమాట, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడైతే నేను ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకున్న, ఆవాలు గ్రైండ్ చేసుకొని నేను ఆవు పిండి అయితే చేసుకోవాలి ఇప్పుడు నేను. సో నేనైతే ఈ గ్లాస్ కొలత పెట్టుకుంటున్నాను అనమాట పచ్చడికి. ఈ గ్లాస్ అంత ఆవాలు అయితే నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్లాస్ ఆవాలు అయితే వేసాను. సో ఇది ఆవు పిండి మనం గ్రైండ్ చేసుకోవాలి. సన్న ఆవాలే బాగుంటాయండి, లావ ఆవాలు అసలు ఎప్పుడు పచ్చడికి వాడొద్దు, సన్న ఆవాలే బాగుంటాయి. సో ఇదైతే ఇప్పుడు నేను మిక్సీ వేసుకుంటున్నాను. చూడండి, ఆవు పిండి అయితే ఇలా గ్రైండ్ చేశాను నేను. ఇవి దోసకాయ ముక్కలు, ఇందులోకి ఆవుపిండి వేసి మనం ఆవకాయ పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఇందులో మనం పసుపు, ఉప్పు, కారం, ఆవుపిండి అన్నీ ఎలా వేసుకోవాలో కొలతలు చూద్దాము. ఫస్ట్ దీనికైతే మనం ఒక చిన్న బాండి ఒక చిన్న బాండి పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. నేను పచ్చళ్ళల్లోకి శనగ నూనె వాడతా కదండి, సో ఇది పెట్టయితే నేను స్టవ్ వెలిగించాను. ఇందులో ఆయిల్ పోసుకోవాలన్నమాట పోపుకి, ఇంగు పోపుకి. పల్లి నూనె అయితే వేసాను ఆ గ్లాస్ అంతా. ఇది సరిపోకపోతే మళ్ళీ మనం కావాలంటే కలుపుకోవచ్చు, లేదండి మంచి ఊట వస్తుంది. మనం ఉప్పు, కారం, పసుపు, ఆవుపిండి కలిపి కాసేపు వదిలేస్తేనే మంచి ఊటలాగా వస్తుంది. అందులో ఈ చల్లారిన నూనె పోస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదైతే కొంచెం వేడవ్వాలి. వేడైనప్పుడు మనం ఇంగు వేసుకోవాలి ఇందులో. సో ఒక గ్లాస్ అంత ఆయిల్ అయితే పల్లి నూనె అయితే వేసుకున్నాను నేను. ఇది కాగిన తర్వాత ఇంగు వేసుకోవాలన్నమాట. అది చల్లారిన తర్వాత మనం పచ్చడిలో కలుపుకోవాలి. సో నూనె అయితే కాగుతుంది, నూనె కాగానే ఇంగు వేసుకోవాలి మనం. సో నూనె అయితే కాగిందండి, ఇంగు అయితే వేస్తున్నా ఇందులో నేను ఇప్పుడు. మంచి ఇంగువ మరింత ఉండాలి, మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇందులో వేగి. సో ఇంగువ వేగుతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత మనం బంద్ చేసుకోవాలి.
ఇంగువ అయితే వేగింది, నేను దీన్ని బంద్ చేస్తున్నాను. వర్షం చూడండి, అసలు ఎంత వర్షం అంటే మొన్నటి నుంచి కంటిన్యూగా అందరికి ఇలాగే ఉంది కదా వర్షము. అసలు కంటి చల్లగా ఉంది వాతావరణం. ఇందులో వేడివేడి అన్నంలో దోస ఆవకాయ వేసుకొని తింటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనేసి ఇందులో మనం కొంచెం పసుపు, మంచి పసుపు అండి, ఇది కూడా నేను మంచిగా ఆర్గానిక్ దగ్గరే తీసుకొస్తాను, గానుగ నూనె వాళ్ళ దగ్గరే పసుపు కూడా పడుతున్నారనమాట. అసలు చాలా బాగుంది పసుపు అది. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఆవుపిండి వేసుకోవాలి. ఆవుపిండి ఏంటంటే ఈ గ్లాస్ ఉంది కదా, నేను కొలత పెట్టుకున్నా కదా, గ్లాస్ నిండా ఆవుపిండి తీసుకుంటాను నేను. సో చూడండి, ఈ గ్లాస్ నిండా ఆవుపిండి, దీనికి కొంచెం తక్కువ సాల్ట్ వేస్తాను అనమాట. సో ఆవుపిండి కన్నా కొంచెం తక్కువ సాల్ట్ అండ్ గ్లాసున్నర కారం వేస్తాను. ఇదిగోండి వన్ హాఫ్ అండ్ కొంచెం మెంతిపిండి వేస్తాను. వన్ అండ్ హాఫ్ కారం, ఒక గ్లాస్ ఆవుపిండి, గ్లాస్ కన్నా తక్కువ సాల్ట్ అండ్ గ్లాసున్నర కారం వేస్తాను. అండ్ ఇందులో ఏంటంటే ఒక స్పూన్ మెంతిపిండి వేస్తాను. ఇదిగోండి ఒక స్పూన్ వచ్చేసి మెంతిపిండి. సో ఇప్పుడు దీన్ని మనం మొత్తం ఇట్లా మంచిగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిసే వరకు కలిపి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మంచి ఊట వస్తుంది ఇది. చూడండి, సో చూసారు కదా మొత్తం కలిసేలాగా ఎట్లా కలుపుకున్నామో. ఇది కాసేపు మనం మూత పెట్టి పక్కన పెట్టేసేయాలన్నమాట. పక్కన పెట్టేస్తే ఇట్లా ఊటలాగా మంచిగా వస్తుంది ఇది పచ్చడి. ఆ తర్వాత మనం కాచి చల్లార్చి పెట్టు ఇది కాగిన నూనెలో ఇంగువ ఏదైతే పెట్టుకున్నామో ఇంగువ నూనె, ఆ నూనె మనం తర్వాత చూసుకొని మనకి ఎంత కావాలో అంత చూసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఒక చిన్న గ్లాస్ వేసాను, సరిపోకపోతే మళ్ళీ మనం ఆయిల్ కొంచెం వేడి చేసి కలుపుకోవచ్చు అనమాట. సో ఇదైతే నేను కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. చూడండి దోసకాయ ఎలా వెట్ అయిపోయింది చూసారా. దోసకాయలో ఉన్న నీరు వల్ల ఇదంతా ఇలా వెట్ అయిపోతుంది అనమాట మొత్తం మంచిగా కలిసి. ఇప్పుడు నేను ఈ ఆయిల్ ఏదైతే చల్లారిందో ఆ ఆయిల్ నేను ఇందులో పోసేస్తున్నాను. ఇంగువ వేసి కాచిన ఆయిల్ మనకి ఇంకా పడుతుంది. ఫస్ట్ ఇది ఆయిల్ వేసేసి మనం కాసేపు ఉంచాలన్నమాట. తర్వాత ఇది మంచిగా మంచి టెక్స్చర్ వస్తుంది. సో ఆ తర్వాత మనం కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. సో చూడండి, ఆయిల్ అయితే వేసి కలిపాను. ఇది మనకి ఇప్పుడు ఆయిల్ సరిపోనట్టు ఉంటుంది, కానీ కాసేపటికి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. సో ఇది దోస ఆవకాయ. మంచిగా వర్షం పడుతుంది, వేడి వేడి అన్నంలో ముద్దపప్పు అయితే పెట్టాను నేను, కుక్కర్ అయిపోయింది. వేడివేడి అన్నంలో ముద్దపప్పు దోస ఆవకాయ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా, అసలు ఇంకా వేరే ఏం అక్కర్లేదండి. ఆల్రెడీ నేను టమాటా కూర చేశాను. టమాటా కూర, ముద్దపప్పు, దోస ఆవకాయ అనమాట ఇవాళ మా వంట వచ్చేసి. చూసారా ఆయిల్ ఎలా ఊరుతుందో. సో ఇదంతా కూడా కాసేపటికి మొత్తం పైకి వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి దోస ఆవకాయ. ఇలా మీరు ఇంకా దోసకాయతోటి ఏమేం వెరైటీస్ చేస్తారు చెప్పండి. దోస ఆవకాయ నేను రెండు రకాలుగా పెడతాను. దోసకాయ కారము, ఇది దోస ఆవకాయ. దోసకాయ కారము ఓన్లీ మెంతి పొడి వేసి పెడతాను, అది ఇన్స్టెంట్ అప్పటికప్పుడు కావాలంటే అవి చేదు లేని కాయలే పెట్టుకోవాలి. సో ఇదే ఇదైతే మనకి చేదు ఉన్నా పర్లేదు, చేదు మనకు అసలు ఏం తెలీదు, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో తినుంటారు కదా, సో ఆ టైప్ దోస ఆవకాయ అనమాట. ఇది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చూసి నాకు ఎలా ఉందో చెప్పండి. అండ్ నేను భోజనం చేసేటప్పుడు వీడియో తీస్తాను, ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో చూడండి, వేడి వేడి అన్నం, ముద్దపప్పు, దోస ఆవకాయ, సూపర్ కాంబినేషను. ఇప్పుడు నేను తింటున్నాను చూడండి. ఫుల్ కాలుతుంది బయట అయితే, ఫుల్ వర్షం, చలిగా ఉంది. ఈ చలికి వేడి వేడి అన్నం, దోస ఆవకాయ సూపర్ కాంబినేషన్ అండి. ఇలా ఎవరెవరికి ఇష్టం, ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అసలు ఈ వర్షానికి, ఈ ఆవకాయ కారానికి అసలు చూడండి ఎంత బాగుందో అసలు. ఫుల్ కాలు కాలుతుంది చేయి మాత్రం. తింటున్నా
పచ్చడి అప్పుడే అంత కలుపుకోకు, ఉప్పు ఉప్పు అనిపిస్తుంది.
ఏమనిపించదు, ఇది పప్పులో కలుపుకున్నాగా అదే.
నాకు పెట్టవా?
నేను ఫస్ట్ తినకుండా నోట్లో నీళ్ళు వస్తున్నాయి. అద్భుతం, అద్భుతం అంటే అద్భుతం, సూపర్ కాంబినేషన్. ఇప్పుడు మా శ్రీతజాకు పెడుతున్నా.
ఆల్రెడీ వాటర్ వస్తున్నాయి నోట్లో. ఇట్లా చూపి ఒక ఫోటో తీసుకుంటా.
దోశ కాలుతుంది, దోశ ఆవకాయ, ముద్దపప్పు, నెయ్యి.
మ్మ్హ్మ్.
సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా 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 బాగుంది. మీకు కూడా కావాలా? తీసుకోండి.
మాటలు లేవు. మేము ఎంజాయ్ చేస్తాం guys. Bye guys.
Bye bye bye.